నమస్తే అండి. ఏపీలో అధికార కూటమికి ఎదురు దెబ్బ. ఎన్టీఆర్ జిల్లా ఇబ్రహీంపట్నం మండలం ఆత్మకూరుకు చెందినటువంటి ఆరుగురు టీడీపీ కార్యకర్తలు వారి కుటుంబ సభ్యులతో సహా మొత్తం 30 మంది కూటమి ప్రభుత్వం తీరుకు విసుగు చెంది ఆదివారం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. పటాపంచల సాంబశివరావు, గోపి, గంగుల నాగరాజు, బాలాజీ, వెంకట్రావు, రమేష్లకు ఇబ్రహీంపట్నంలో మాజీ మంత్రి జోగి రమేష్ కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కూటమి పాలన టీడీపీ నేతలకే అసంతృప్తి కలిగిస్తుందని, ఇప్పటికే ప్రజలు ఆత్మపరిశీలనలో పడ్డారని, వచ్చే ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయం తథ్యమని ఆయన చెప్పారు. అయితే కూటమి సర్కారు ఏడాదిగా రాష్ట్ర ప్రజలకు చేసినటువంటి మోసాలను ప్రజల్లోకి తీసుకువెళ్లేందుకు వెన్నుపోటు దినంగా నిరసన కార్యక్రమం జూన్ 4న చేపడుతున్నాము. కూటమి సర్కారు చేసినటువంటి మోసాలను ప్రజల సమక్షంలో ఎండగడతాము, ప్రజలకు మంచి జరిగేలా చూస్తాము అని చెప్పారు ఆయన. మైలవరం నియోజకవర్గంలో జూన్ 4న జరిగే కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని, జూన్ 4న కూటమి సర్కారు ఏర్పడి ఏడాది పూర్తి చేస్తున్నటువంటి సందర్భంలో వారు ఎన్నికలలో సమయంలో ఇస్తామన్నటువంటి సూపర్ 6 హామీలు చేయలేదు, ప్రజలకు మోసం చేశారు, దీన్ని ప్రజల్లోకి తీసుకువెళతాము అన్నట్టుగా ఆయన చెప్పుకొచ్చారు. అయితే ఇచ్చినటువంటి హామీలను అమలు చేసిన ఏకైక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డేనని ఆయన చెప్పారు. అలాగే ప్రజలను నమ్మబలికిన కూటమి సర్కారు పతనం మొదలైందని ఆయన అన్నారు. జీకొండూరు మండలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కన్వీనరు జడ రాంబాబు, ఆత్మకూరు గ్రామ పార్టీ అధ్యక్షుడు గంగుల తిరుపతిరావు అధ్యక్షన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరికలు జరగడం శుభపరిణామమని ఆయన చెప్పుకొచ్చారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి వేములకొండ తిరుపతిరావు తదితరులు ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. మరి కూటమి సర్కారు ఈ విధంగా ఇస్తామన్నటువంటి హామీలు చేయలేకపోవటం వలన ప్రజలకు మంచి జరిగే నిమిత్తమై మేము ఈ కార్యక్రమాలు చేపడతాము అన్నటువంటి విధంగా ఆయన చెప్పుకొస్తున్నటువంటి పరిస్థితి. అయితే ఈ కూటమి సర్కారుకి ఇంకా 4 సంవత్సరాలు ఉన్నటువంటి సందర్భంలో కూడా వైసీపీ నుంచి అయితే వలసలు జరగవచ్చు, కానీ కూటమి సర్కారు పార్టీల నుంచి చేరికలు అన్నది అపోజిషన్ పార్టీలోకి జరగడం అన్నది ఇది ఒకంత చెప్పుకోదగినటువంటి విషయం. మీరైతే ఏమంటారు? కామెంట్ తెలియచేయండి. నమస్తే.